అందరికీ క్రీస్తునామమున వందనములు. మనము ఇప్పుడు నేర్చుకునే అంశము చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరత ఉంది. భూలోకంలో క్రైస్తవులు అని చెప్పుకొని తమకి ఇష్టం వచ్చినట్లుగా చాలా రకరకములుగా బోధిస్తూ ఉన్నారు. అవన్నీ మనం పక్కన పెట్టేసి బైబిల్లో ఉన్న కొన్ని పాఠాలను ఆలోచించేద్దాం. వాటిలో ముఖ్యమైన పాఠము మనం ఇప్పుడు నేర్చుకుందాం. దైవత్వము. అనాది కాలంలో దైవత్వం యొక్క స్థితిలో ఎవరు ఉన్నారు? ఆదిలో దైవత్వం యొక్క స్థితిలో ఎవరు ఉన్నారు? ఈ యొక్క అంశాన్ని చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరత ఉంది. చాలా జాగ్రత్తగా గమనించండి. అనాది కాలంలో దైవత్వంలో ఎవరు ఉన్నారు? ఆ స్థితిని చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరత ఉంది. అనాది కాలము అని అంటే జగత్తు పునాది వేయ వేయబడక మునుపు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరత ఉంది. అనాది కాలం అంటే జగత్తుకి పునాది వేయబడక మునిపే అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరత ఉంది. చాలా శ్రద్ధగా విసుగున విసుగుగొనక యొక్క మాటల్ని విని ఒకవేళ మీరు పొరపాటు ఏదైనా ఉంటే సరిదిద్దుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాము. కనుక మనము ప్రభువైన యేసుక్రీస్తు వారు, యెహోవా దేవుడు, పరిశుద్ధాత్ముడు, వీరి యొక్క ముగ్గురిని బైబిల్ గ్రంథంలో ప్రత్యేకించి వారి యొక్క తత్వములను తేటగా తెలియచేయటం జరిగింది. చాలా జాగ్రత్తగా గమనించండి. తండ్రి అయిన దేవుడు యెహోవా, అలాగే మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారు, అలాగే పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురిని ప్రత్యేకంగా బైబిల్ గ్రంథం మనకి విడివిడిగా ఉన్నారు అనే సంగతిని మనకి తేటగా తెలియచేసింది. ఉన్న వీరు ఆదిలో ఉన్నారా లేదా అనాదిలో కూడా ఉన్నారా అనే సంగతిని మనం ఆలోచించేయాలి. ఆదిలో మాత్రమే ఉన్నారు అని అంటే, అంటే సృష్టి ప్రారంభం నుంచి మాత్రమే ఉన్నారు అని అంటే వీరు దైవత్వము కలిగిన వారు కారని అర్థం. కానీ సృష్టి ప్రారంభం జరగక మునుపు, అనగా జగత్తు పునాది వేయబడపు వేయబడక మునుపు ఉన్నారు అని అంటే వీరు నిత్యులు అని అర్థం. మొట్టమొదట మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే దైవత్వము కలిగిన వారు అని అంటే నిత్యులు అని అర్థం, అంటే ఆది అంతం లేనివారు అని అర్థం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలాగూ ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క స్థితిని, తండ్రి యొక్క స్థితిని తేటగా ఆయన నోటి ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ యొక్క మాటని మనం నేర్చుకుందాం, ఆలోచించేద్దాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మనము ఐదవ వచనం చూసినట్లయితే ఇక్కడ మనకి లేఖనములు తేటగా తెలియచేస్తూ ఉన్నాయి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే తేటగా మనకి ఈ యొక్క లేఖనం తెలియజేస్తూ ఉంది. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను, చాలా జాగ్రత్తగా గమనించండి, ఇప్పుడు నీ యొద్దకు మహిమపరచుము. అయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆకాశం వైపు కనులెత్తి మాట్లాడుతున్నాడంట. మాట్లాడుతున్న సందర్భంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నా ఐదో వచనం వచ్చేసరికి ఇక్కడ ఏమని అంటా ఉన్నాడంటే, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్దకు చేర్చుకు చేర్చుకొనుము అంటున్నాడు. అయితే చాలా జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ లోకము పుట్టక మునుపు అంటే జగత్తు పునాది, అంటే ఈ యొక్క సృష్టి లేదనమాట. ఇప్పుడు మనం చూసే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు ఇవన్నీ కూడా లేవంట. జగత్తు అంటే లోకము పుట్టక మునుపు ఈ యొక్క లోకము నువ్వు చూస్తున్న నీ కంటికి కనిపించే లోకం ఏదైతే ఉందో ఈ కంటికి కనిపించే లోకం లేదంట. అయితే ఏ లోకం ఉంది? అదృశ్య లోకం ఉంది. ఏ లోకం ఉంది? నీ కంటికి కనిపించని లోకం మాత్రమే ఉంది, కానీ కంటికి కనిపించే లోకము కాదు. కంటికి కనిపించే లోకము మానవ సంబంధమైనది, మానవుల కొరకు నిర్మాణం చేయబడినది. కానీ కంటికి కనిపించే లోకము ప్రారంభం ఉన్నది, ఆ యొక్క లోకానికి అంతం కూడా ఉన్నది. అదృశ్యమైన లోకమునకు అనగా నిత్య నిత్యత్వం కలిగిన వారు ఉండే లోకము. ఇక్కడ ఏమని మాట్లాడుతుంటో చూడండి. తండ్రి, లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్దకు చేర్చుకొను అంటున్నాడు. అంటే నీ యొద్దకు మహిమపరుచుము అని అంటున్నాడు.
కనుక మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రితో మాట్లాడుతూ, తండ్రి నీ యొద్ద నేను ఏ మహిమలో ఉన్నానో ఆ మహిమతో, అనగా లోకం పుట్టక మునుపు నీ యొద్ద నేను ఏ మహిమలో ఉన్నానో ఆ మహిమతో నన్ను నీ యొద్దకు చేర్చుకొనుము. ఓహో, ఇప్పుడు లోకంలో పుట్టి లోకము పుట్టిన తర్వాత ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మానవ దేహాన్ని ధరించుకుని వచ్చిన తర్వాత మాట్లాడుతున్న సంగతి ఏంటంటే, లోకము పుట్టక మునుపు నేను ఏ రూపంలో ఉన్నానో, ఏ మహిమలో ఉన్నానో ఆ మహిమతో నీ యొద్దకు నన్ను చేర్చుకునుము అంటున్నాడు. అంటే జగత్తు పునాది వేయబడక మునిపే నేను నీ యొద్ద ఎలాగ ఉన్నానో ఆ యొక్క స్థితిలోనికి మరలా తిరిగి నన్ను చేర్చుకునుము అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునితో మాట్లాడటం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఏం గమనించగలం ఏమి ఏమని గమనించగలమంటే, సృష్టి ప్రారంభము జరిగిన తర్వాత పరిస్థితులు ఏమిటి, అది సృష్టి లేక మునుపు ఉన్న పరిస్థితులు ఏమిటి అంటే, సృష్టి జరిగిన తర్వాత పరిస్థితి ఒకటి ఉంది, సృష్టి జరగక మునుపు పరిస్థితి ఒకటి ఉంది. సృష్టి జరిగిన తర్వాత మానవ నిర్మాణం ఏర్పడింది, సృష్టి జరగక మునుపు కూడా వీరు ఉన్నారన్న సంగతి మనకు తేటగా తెలియజేస్తుంది. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగత్తు పునాది వేయబడక మునిపే అనగా అనాదిలో ఉన్నవారు ప్రభువైన యేసుక్రీస్తు వారు, అలాగే యెహోవా దేవుడనే కూడా ఇక్కడ మనకి తేటగా తెలియచేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు తేటగా తెలియచేస్తూ ఉన్నాడు. అందుకే మనము యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే ఇక్కడ మనకి తేటగా యొక్క వచనం తెలియచేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే అర్థం చేసుకుంటే చాలా సులభంగా ఉంటుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి చూసినట్లయితే, ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అయితే ఇది చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఇది మనము గమనించాల్సిన విశేషమైన విధానము మనకు అర్థం కాకపోతే దైవత్వ విషయంలో మనుష్యుడు చాలా సందేహాలను తీర్చుకొనలేడు. దైవత్వ విషయంలో చాలా సందేహాలను తీర్చుకొనలేడు. దైవత్వం అనగానే మనుష్యుడు ఏమని ఆలోచన చేస్తాడంటే దైవ ప్లస్ తత్వము, దైవత్వము, దైవం కలిగిన తత్ దైవంలో దైవం కలిగి ఉన్న ఒక వ్యక్తి తత్వము అని మనుష్యుడు మాట్లాడతాడు. వాస్తవానికి అలా కాదు మాట్లాడాల్సింది. దైవత్వం అంటే వారు నిత్యులని, ఆది అంతము లేనివారని, పాపం లేనివారని, ఆది అంతం లేనివారని. దానికి అర్థం ఆది అంతం లేనివారని. దైవత్వం అంటే ఆది అంతం లేనివారని దీనికి అర్థం. కనుక ఇక్కడ ఆది అంతం లేనివారుగా అంటే ఈ భూలోకంతో సంబంధం లేనివారు, ఈ ఈ లోకంలో జరిగే కాలానికి సంబంధం లేనివారని. దైవత్వం కలిగిన వారంటే ఈ భూలోకంలో జరిగే కాలం ఒకటి ఉందే. ఏంటా కాలం? రోజుకి ఇరవై నాలుగు గంటలు, వారం అనగా ఏడు రోజులు, నెలనగా ముప్పై లేదా ముప్పై ఒక్క రోజు, సంవత్సరము అనగా పన్నెండు నెలలు. ఇలాగూ మనకి సంవత్సరం కాలాన్ని లెక్కించడానికి ఋతువులు, సూర్యచంద్రులు ఉన్నారు. ఇది మానవ దేహ నిర్మాణం కొరకు ఏర్పాటు చేయబడ్డ లోకం మాత్రమే. ఈ మానవ దేహ సంబంధమైన లెక్కింపు కొరకు ఈ దేవుడు వీటన్నిటిని ఏర్పాటు చేశాడు. ఇది మనకు సంబంధమైన లోకం, మనకు ఏర్పాటు చేయబడిన లోకం. కానీ నిత్యత్వము కలిగిన వారి కొరకు ఏర్పాటు చేయబడ్డ లోకం ఇది కాదు. వారికి వేరొక లోకం ఉంది, వారికి వేరొక లోకం ఉంది. అది నిత్యత్వం కలిగిన లోకము, అదే పరలోకము. కనుక మనం ఇలాగూ బైబిల్ని క్షుణ్ణంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆది యందు వాక్యం ఉండెనంట, వాక్యము దేవుని యొద్ద ఉండెనంట, వాక్యము దేవుడై ఉండెనంట. అయితే ఇక్కడ దేవుడని వాక్యాన్ని కూడా దేవుడని సంబోధించడం జరిగింది. ఇక్కడ ఆది యందు వాక్యం ఉండెనంటే సృష్టి ప్రారంభంలో వాక్యం ఉన్నాడు, అంటే వాక్యం ఉన్నాడంట. ఈ వాక్యము దేవుని యొద్ద ఉన్నాడంట, ఈ వాక్యము కూడా దేవుడై ఉన్నాడంట. వాస్తవానికి మనుష్యుడు ఈ యొక్క పదములను అర్థం చేసుకోవడానికి సతమత పడిపోతా ఉన్నాడు. ఇక్కడ ఏమని తెలియచేస్తుండంటే దేవుడు అనేది నిత్యత్వ స్థితిని తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎలోహిం, ఎలోహిం అనే పదాన్ని నిత్యత్వపు కలిగిన స్థితిని తెలియచేస్తూ ఉన్నాడు. ఎలోహిం అనేది వాస్తవానికి పేరు కాదు. ఎలోహిం అనేది వాస్తవానికి పేరు కాదు. ఎలోహిం అనేది జాతినామం. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఆ ఉదాహరణ చెప్తే మీకు తేటగా అర్థమవుతుంది. ఒకసారి మనము ఆదికాండంలోనికి వెళ్తే, ఆదికాండము రెండో అధ్యాయం చూసినట్లయితే మనము ఏడవ వచనంలో, దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను అన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను అన్నాడు. అయితే ఇక్కడ ఏమని తెలియచేస్తున్నాడంటే, దీనికి ముందుగా మనం ఒక వచనం చూద్దాము.
ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూసినట్లయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్నాడు. అయితే దేవుడు తన పోలిక చొప్పున, అనగా మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదుమని చెప్పిన దేవుడు ఇప్పుడు ఈ నరుడిని నేలమట్టితో నిర్మాణం చేశాడంట. ఈ నరుడిని నేలమట్టితో నిర్మాణం చేసి ఈ నర జాతికి ఒక పేరు పెట్టాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ నరజాతికి జంతు జాతి కాదండి, పక్షి జాతి కాదండి, క్రూరమైన మృగజాతి కాదండి, మనిషి జాతి. దేవుని పోలికలో మట్టితో చేయబడిన మానవ జాతి యొక్క నరుని జాతి. ఈ నరుని జాతికి దేవుడు ఒక పేరు పెట్టాడు. ఏంటా పేరు? వాస్తవానికి చెప్పాలనంటే జాతి నామం. అది పేరు పెట్టాడంటే జాతి నామము. ఆ జాతి నామంతోటే ఆదాం పిలువబడ్డాడు. అయితే తెలుగులో హెబ్రూ నుంచి డైరెక్ట్గా తర్జుమా చేయవల్ల, అంటే చెప్పాలంటే తర్జుమా చేయవాలంటే వేరొక పదముగా వాడవల్ల. మనము బైబిల్లో చూసినట్లయితే మనం తెలుగులో యెహోవా అంటాము, నువ్వు హెబ్రూలో వచ్చేసరికి యహ్వాహ్ అని ఉంటుంది. హెబ్రూలో యహ్వాహ్ అని ఉంటుంది. మనం తెలుగులో దేవుడు అనే పదాన్ని సంబోధిస్తే హెబ్రూలో ఎలోహీం అని ఉంటుంది. అయితే ఒక పదానికి మరొక పదాన్ని తర్జుమా చేస్తారు. అయితే ఇక్కడ ఆదాం అనే పదాన్ని తర్జుమా చేయలే, ఉన్న పదాన్ని ఉన్నట్టుగానే తెలుగులో వాడటం జరిగింది. హెబ్రూలో ఆదాం అన్నాడు. ఆదాం అంటే తెలుగులో అర్థం నరుడనే. ఆదాం అంటే తెలుగులో అర్థం నరుడనే. అయితే తెలుగులో కూడా ఆదామనే ఉంది. చాలా జాగ్రత్తగా గమనించండి, తెలుగులో కూడా ఆదామనే ఉంది. అంటే ఇక్కడ ఏమని తెలియచేస్తుందంటే అసలు ఆదాం అంటే అర్థం నరుడని. అయితే నరుడు అనేది పేరు కాదు, ఒక వ్యక్తిని సూచిస్తూ తన ముఖ చిత్రాన్ని బట్టి ఇదిగో ఇది నీ పేరు అని చెప్పగలిగిన నామము తనకు అలాగ పెట్టబల్ల. మీకు ఉదాహరణ ఎలా చెప్పాలనంటే, ఒక చెట్టుని చూపిస్తే ఆ చెట్టుని ఒక జామ చెట్టునో మామిడి చెట్టునో చెప్తాం. దానికి ఏం కాయలు కాస్తాయి? ఆ చెట్టు ఏ పేరుతోటైతే పిలువబడిందో ఆ చెట్టు పేరుతో పిలువబడే కాయ మాత్రమే కాస్తుంది. ఇప్పుడు నేను జామ చెట్టు ఏమిస్తుంది? జామకాయలు మాత్రమే ఇస్తుంది, వేరొక కాయ ఇవ్వదు. అవునా కదా? అలాగే ఆదాం అంటే నరుడు, ఆయనలో నుంచి నరజాతి మాత్రమే వస్తుంది కానీ జంతువు జాతి రాదు, పక్షి జాతి రాదు.
చేప జాతి రాదు, క్రూరమృగమైన జాతి రాదు. ఏ జాతి వస్తుంది? ఆదామంటే నరుడనే అర్థం. ఈ నరజాతిలో నుంచి నరులు మాత్రమే వస్తారు. కనుక ఆదాము తర్వాత ఎవరైతే ఆదాములో నుంచి వచ్చారో వారికి వారిని గుర్తించడానికి వారికి పేర్లు పెట్టబడ్డాయి. ఇలాగూ నరజాతి ఎలాగైతే ఉన్నదో, నరజాతికి ఒక నామం ఉన్నదో, కాళ్ళు, ముక్కులు, చెవి, అట్లాగైతే మానవ దేహ నిర్మాణం కలిగిన ఒక నరజాతి ఏదైతే ఉన్నదో, ఈ యొక్క నరజాతిని ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పేరు పెట్టడం జరుగుతుంది మనుష్యుడు. అలాగే దేవుడు అనేది జాతినామం. నిత్యత్వము కలిగిన వారిని, దైవత్వ స్థితిలో ఆది అంతం లేని వారిని పిలిచే నామమే జాతి నామం. ఆ నామమే ఎలోహీం. ఆ నామమే ఎలోహీం. ఈ ఎలోహీం అనే నామం కలిగిన వారు బైబిల్లో మనకి తండ్రి అయిన దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్ముడు, వీరు ముగ్గురిని మనము చూడగలం. వీళ్ళ ముగ్గురిని మనము ఎలోహీం అనే పదము వాడుకలో చూడగలం. ఎలోహీం అనే పదములో వాడుకలో చూడగానే అయ్యో నాకు ఇప్పుడు ముగ్గురు దేవుళ్ళా అనే ప్రశ్నలో మనకి తలెత్తచ్చు. ఈ పదాన్ని పట్టుకొని వెటకారంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉండవచ్చు. ఎవరేమైనా కానీ ఏదెప్పటికైనా కానీ ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా ఆలోచన చేసినా కానీ బైబిల్ మనకి ఏమని బోధిస్తూ ఉందో మనం అది మాత్రం బోధించాలి. బైబిల్ గ్రంథం మాట్లాడిన దగ్గర మాత్రం మనం మాట్లాడాలి, మౌనంగా ఉన్న దగ్గర మనం మౌనంగా ఉండాలి. కనుక మనం యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూసాము. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యం అనగా దాబర్ అని అర్థం. హెబ్రూలో దాబర్ అన్నాడు. దాబర్ అంటే వాక్యం అని అర్థం. దాబర్ అనే పదానికి తర్జుమా తెలుగులో వాక్యమని తర్జుమా చేశాడు. వాక్యముగా పిలువబడ్డాడంట. ఈ వాక్యంగా పిలువబడిన ఆయన దేవుడై ఉన్నాడంట. వాక్యం అనేది పేరు. చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే వాక్యం అనేది పేరు, జాతినామం కాదు. దేవుడు అనేది జాతినామం. ఈ మనుషులు ఈ విషయాన్ని తెలియక దేవుడు అనగానే పేరు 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 అనుకుంటున్నారు. అది పేరు కాదండి, అది పేరు కాదు. మనమంతా నరులమే. అట్లాగే మనం ఆది అంతము కలిగిన నరులు, అనగా మానవ దేహానికి ప్రారంభం ఉంది, అంతం ఉంది. ఈ ప్రారంభమున్న అంతమున్న యొక్క రూపానికి దేవుడు నరుడని పేరు పెట్టాడు. అలాగే ప్రారంభం లేని అంతం లేని ఒక స్థితిలో ఉన్న వారిని దైవత్వము కలిగిన వారు అంది బైబుల్.
అర్థమవుతుందండి? అందుకే మనం చదివాం మొదటిగా యోహాను సువార్త పదిహేడు అధ్యాయం ఐదో వచనంలో, తండ్రి లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండనో ఇప్పుడు నన్ను ఆ మహిమతో నీ యొద్దకు నన్ను చేర్చుకొనుము. అదనమాట సంగతి. లోకం పుట్టక మునుపు ఏ మహిమతో ఉన్నాడు ఈయన అంటే లోకంతో సంబంధం లేని, అంటే భూలోకంతో, లోకం అనగా భూలోకంతో సంబంధం లేని మహిమ. ఏంటా మహిమ? నిత్యత్వ స్థితి కలిగిన మహిమ. కనుక చూద్దాం ఆ మహిమ ఎలాగ ఉందో. మనము ఫిలిప్పీలు రాసిన పత్రికలో చూసినట్లయితే ఇక్కడ మనకి తేటగా తెలియచేస్తూ ఉంటాడు ఆ మహిమ ఎలా ఉంటుంది, ఎలాంటి స్థితిలో ఉంటుంది అనే విషయానికి మనకి ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో తేటగా మనకి తెలియచేస్తాడు. ఒకసారి చూద్దాం మనం ఫిలిప్పీలు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో ఆరో వచనం చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, చాలా జాగ్రత్తగా గమనించండి, ఆయన అనగా యేసుక్రీస్తు వారు ఇక్కడ, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదని గాని మనుషుల పోలికగా పుట్టి. అది ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నాడు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యునిగా కనబడి, చాలా జాగ్రత్తగా గమనించండి, ఈయన జగత్తు పునాది వేయబడక మునుపే తండ్రి యొద్ద ఒక మహిమలో ఉన్నాడు. ఉన్న ఆయన మరొక మహిమలోకి వచ్చాడు. ఏంటా మహిమ? మానవ దేహము దాసుని స్వరూపము ధరించుకుని వచ్చిన మహిమలో ఉన్నాడు ఇప్పుడు. చాలా చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. కనుక మనకి ఎంత చాలా జాగ్రత్తగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏ స్థితిలో ఉన్నారు? ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు. ఏ స్వరూపము? దేవునితో సమానముగా ఉన్నాడు. దేవునితో సమానంగా ఉన్నాడనగానే కొంతమందికి కోపం వచ్చేస్తూ ఉంటుంది, పళ్ళు కొరుకుతూ ఉంటారు. ఈయన దేవుని కుమారుడు కదా, దేవుని కుమారుడు కదా, దేవునితో సమానుడు ఏంటి అని. అది వాస్తవానికి వీళ్ళకి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, దేవుడు అనేది పేరు కాదు నాయన, దైవ దైవత్వపు స్థితిని తెలియచేసే నామం అది. దైవత్వంలో ఉన్నవారి యొక్క జాతి నామం అది. దేవుడు అనగానే పేరు కాదు అది, నిత్యులు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరత ఉంది. దేవుడు అనగానే నిత్యులు అని చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు అనగానే అసలు నిత్యుడు అని, ఆది అంతం లేనివాడు అని దానికి అర్థం. నరుడు అనగానే ఆది అంతం ఉన్నవాడు అని అర్థం. నరుడు అనగానే మట్టి నుంచి చేయబడ్డాడు, మరలా తిరిగి మట్టిలో కలిసిపోతాడని అర్థం.
మట్టిలో నుంచి దేవుని పోలికగా చేయబడిన వాడని అర్థం. ఈ దేవుని పోలికగా చేయబడిన వాడు మరలా తిరిగి మట్టిలో కలిసిపోతాడని అర్థం. మనుషులు ఇది గమనించాల్సిన అవసరత ఉంది. ఇటువంటి చక్కటి వివరణని మనుష్యుడు ఆలోచన చేయకుండా తన ఊహల్లో నుంచి పుట్టుకొచ్చిన ఆలోచనలు మనుషులు ప్రవేశపెడతా ఉంటారు సమాజంలో. ఇటువంటి మాటలు విని చాలామంది ప్రభావితం చెంది గ్రంథంలో ఉన్న సత్య సువార్త బోధని విడిచిపెట్టి భిన్నమైన బోధల తట్టు తిరుగుతూ తమకు తామే తమ యొక్క కండ్లను పొడుచుకుంటున్నారు, తమకు తామే గుడ్డితనాన్ని కలుగు చేసుకుంటున్నారు. గ్రంథం తేటగానే తెలియచేస్తూ ఉంది, మనకే చదవటం చేతకాట్లా. మనకు సరిగ్గా చదవటం చేత అయితే ఖచ్చితంగా గ్రంథంలో ఉన్నది మాత్రమే నమ్ముతాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వయాన తన నోటి ద్వారా చెప్పిన మాటలు మనం నమ్మాలి కదా, ఖచ్చితంగా నమ్మాలి. చూడండి, యోహాను సువార్త ఇంకో వచనం తేటగా తెలియచేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆయన నోటితోటి తేటగా తెలియచేస్తాడు. యోహాను సువార్త ఇరవై వచనం చూసినట్లయితే, యోహాను సువార్త ఇరవై వచనం చూసినట్లయితే ఇక్కడ సందర్భం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత, మృతుల్లోంచి లేచిన తర్వాత మొదటిగా మాట్లాడే మాటలు చూడండి. యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడినైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పాను. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు సైతమే ఏమని చెప్తున్నాడంటే, మీ దేవుడు మా దేవుడు అంటున్నాడు. అవును, వాస్తవమే. యేసుక్రీస్తు వారికి సైతమే నా దేవుడు నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడంటే దానికి కారణం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు వంశంలో పుట్టాడు కనుక, ఇశ్రాయేలు వంశంలో మానవ దేహాన్ని ధరించుకుని వచ్చాడు కనుక కనుక ఇశ్రాయేలు వంశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా యెహోవా తనకు దేవుడని ఖచ్చితంగా అంగీకరించాల్సిన అవసరం ఉంది. అంటే యెహోవాయే వారికి తండ్రి అని ప్రభువైన యేసుక్రీస్తు వారు మరలా తిరిగి వాళ్ళకి తిరిగి నేర్పిస్తున్నాడు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. క్రీస్తు ప్రభు ఇశ్రాయేలుడికి పుట్టాడు, ఇశ్రాయేలు వంశంలో యూదా గోత్రంలో జన్మించాడు, మానవ దేహాన్ని ధరించుకొని కన్య గర్భం ముందు భూలోకంలోకి ప్రవేశించాడు. ఈ ప్రవేశించిన ఈయన మరలా తిరిగి ఎక్కడికి వెళ్తున్నాడంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఆది అంతం లేని ఒక లోకం ఉందంట. ఆది అంతం లేని ఒక లోకంలో నుంచి ఈయన ఈ ఆది అంతం కలిగిన మానవ దేహ సంబంధమైన లోకానికి మానవ దేహాన్ని ధరించుకొని మానవ పాప విమోచన కొరకు భూలోకానికి వచ్చాడంట. వచ్చిన ఈయన ఆయన పనిని చక్కన పెట్టుకొని మరలా తిరిగి ఈ లోకానికి ఏ మహిమను విడిచిపెట్టి వచ్చాడో ఆ మహిమతో మరలా తిరిగి తండ్రి యొద్దకు చేర్చుకొనమని తండ్రిని వేడుకుంటున్నానని యోహాను సువార్త పదిహేడు అధ్యాయం ఐదో వచనంలో మనం చూసాం. ఇంకా ఎక్కిపోలేదంట చెప్తున్నాడు ఇక్కడ చూడండి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియో మీ తండ్రియో నా దేవుడును మీ దేవుడినైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చునని వారితో చెప్పెను. కనుక ఖచ్చితంగా ఈ మాటలు నమ్మాల్సిన అవసరం ఉంది. చెప్పింది ప్రభువైన యేసుక్రీస్తు వారి. ఒక్కడే చెప్పాడా? కాదు, పరిశుద్ధాత్ముడు కూడా తనతో ఉన్నాడు. ఒకరు ఇద్దరి సాక్ష్యం, ఖచ్చితంగా ఇద్దరు సాక్ష్యం ఉండాలి. కనుక పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు వారు కలిసి చెప్పారు కనుక అది నమ్మాల్సిన అవసరత ఉంది. యేసుక్రీస్తు వారి దైవత్వం లేదా? దైవత్వంలో కలిగిన వాడు కాడా? నిత్యుడంటేనే దైవత్వం కలిగిన వాని అర్థం. యేసుక్రీస్తు దేవుని కుమారుడా? అది మరలా తిరిగి తర్వాత మాట్లాడుకుందాం, వేరొక వీడియో వేరొక సబ్జెక్ట్లో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది దైవత్వ స్థితిలో ఎవరు ఉన్నారు? యెహోవా ఒక్కడే ఉన్నాడా? పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను. భూమి ఆకాశము యెహోవా సృజించాడా? ఆలోచించేయండి ఒకసారి. యెహోవా భూమి ఆకాశ సమస్తం యెహోవాని సృజించాడు. కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ముగ్గురు పనిచేశారు. తండ్రి అయిన దేవుడు యెహోవా, నేను ముగిచేస్తున్నాను. తండ్రి అయిన దేవుడు యెహోవా, ప్రభువైన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్ముడు. అలా పనిచేసే విధానం ఎలా ఉంటుందో మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆలోచన దేవునిది. ఎవరిది? యెహోవా దేవునిది. ఆలోచన యెహోవా దేవునిది. అప్పటికి సృష్టి ప్రారంభం జరగల, జగత్తు పునాది వేయబల్లా. సృష్టి ప్రారంభం జరగల, జగత్తు పునాది వేయబల్లా. సృష్టి చేయాలనేది, నరులను చేయాలనేది, తన పోలికి చేయాలనేది ఆలోచన దేవుంది. ఇప్పుడు ఆలోచనకి ఆలోచనని యేసుక్రీస్తు వారు రూప ఆలోచనని రూపాన్ని తీసుకొచ్చిన ఆయన యేసుక్రీస్తు వారు. ఆలోచనని రూపాన్ని తీసుకొచ్చింది యేసుక్రీస్తు వారు. ఇప్పుడు ఆ రూపాన్ని తయారు చేసింది పరిశుద్ధాత్ముడు. ఆలోచనని తీసుకొచ్చింది, ఆలోచన చేసింది యెహోవా దేవుడు. ఆలోచనకు ఒక రూపాన్ని ఇచ్చింది పరిశు యేసుక్రీస్తు వారు. ఆ రూపాన్ని తయారు చేసింది పరిశుద్ధాత్ముడు. ఇది క్రమము, బైబిల్ మనకు నేర్పిస్తున్న క్రమము. సృష్టిలో దైవత్వంలో ఉన్న వారి యొక్క పాత్ర అది.
ఈ యొక్క సృష్టి ప్రారంభంలో సృష్టి చేయటం కొరకు దైవత్వంలో ఉన్న వారి యొక్క పాత్రలు అవి, వాళ్ళు చేసిన పనులు అవి. తండ్రి అయిన దేవుడు ఆలోచన చేశాడు. ఆ ఆలోచనకు ప్రభువైన యేసుక్రీస్తు రూపాన్ని ఇచ్చాడు. ఆ రూపాన్ని పరిశుద్ధాత్ముడు తయారు చేశాడు. ఇది మన బైబిల్ నేర్పిస్తూ ఉంది. కనుక జగత్తు పునాది వేయబడక మునిపే వీరు ఉండి ఈ యొక్క సృష్టి చేయటానికి ఈ ముగ్గురు కలిసి పనిచేలా చేశారు. ఇది గ్రంథం మనకు నేర్పిస్తూ ఉంది. కనుక మనము తర్వాతి యొక్క అంశాన్ని ప్రారంభించుకుంటూ ఇలాగే కంటిన్యూస్ చేసుకుంటూ అనేకమైన విషయాలు గ్రంథంలో నుంచి మనం నేర్చుకుందాము. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ కింద ట్రోల్ అవుతూ ఉంటుంది మన ఫోన్ నెంబర్. ఈ యొక్క ఫోన్ నెంబర్ చేసి మీ యొక్క సందేహాలు తీర్చుకోవాలని ప్రేమపూర్వకంగా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరోసారి శ్రద్ధగా విన్న మీ అందరికీ క్రీస్తు పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను.